ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో swing trading కోసం బెస్ట్ time frame ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీరు ఏ ట్రేడింగ్ చేస్తున్నా సరే ఈ time frame అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా time frame సెలెక్ట్ చేసుకుని ట్రేడింగ్ చేస్తున్నట్లయితే మీకు ట్రేడింగ్లో విన్నింగ్ ప్రాబిలిటీ అనేది పెరుగుద్ది. ఇప్పుడు మనం స్వింగ్ ట్రేడింగ్కి ఏ time frame యూజ్ చేస్తే బాగుంటుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చార్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇంకా క్లియర్గా ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ హీరో మోటార్స్ రేపు బై చేయమని చెప్పాను కదా, ఇది పెరిగే ఛాన్స్ ఉంది, రేపు బై బై చేయమని చెప్పాను. మీరు ట్రేడింగ్ చేసేటప్పుడు ఒక్క స్కాల్పింగ్ తప్పించి మీరు ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తున్నా సరే, బీటీఎస్టీ చేస్తున్నా సరే, స్వింగ్ ట్రేడింగ్ swing trading చేస్తున్నా సరే, పొజిషనల్ ట్రేడింగ్ కానీ, షార్ట్ టర్మ్ కానీ, లాంగ్ టర్మ్ కానీ, మీరు ఏ ట్రేడింగ్ చేస్తున్నా సరే ఒక్క స్కాల్పింగ్కి తప్పించి మీరు ఏ ట్రేడింగ్ చేస్తున్నా సరే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే డైలీ time frame అనేది చూసుకోవాలి. ఈ డైలీలోకి వెళ్ళి ఒకసారి చూసుకోవాలన్నమాట. మీరు ట్రేడింగ్ ఏదైనా ట్రేడ్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఈ డైలీలోకి వచ్చి ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నట్లయితే మీకు చాలా వరకు ఒక సెవెంటీ నుంచి నైంటీ పర్సెంట్ ఇక్కడే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ముందుగా మీరు ఒక్క స్కాల్పింగ్ తప్పించి మీరు ఇంట్రాడే చేసిన, swing trading చేసిన, బీటీఎస్టీ ఏదైనా సరే ముందు డైలీలోకి రావాలి. ఈ డైలీ time frame అనేది అన్ని టైం ఫ్రేమ్స్కి కలిపి ఇది వెన్నుపూసలాంటిది అనమాట. కాబట్టి దీన్ని మాత్రం ఎప్పుడు వదలకూడదు. ట్రేడింగ్ చేసేటప్పుడు మీరు ఎప్పుడు ఎంట్రీ తీసుకున్నా సరే ఒకటే డైలీలోకి వచ్చి చూడాలి. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత swing trading కోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ హెచ్ ఫోర్ చూసుకోవాలి, వన్ అవర్ time frame. తర్వాత H four, one hour H four, ఈ రెండు టైం ఫ్రేమ్స్లో మీరు చూసుకుంటే సరిపోతుంది. చాలా కొంతమంది ఏం చేస్తారంటే హాఫ్ అన్ అవర్ చూస్తారు. ఈ హాఫ్ అన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు అంత క్లారిటీ ఉండదు చూడండి. ఈ వన్ అవర్లోకి వచ్చేస్తే మీకు చాలా క్లారిటీ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇప్పుడు హీరో మోటార్స్ బై చేయమని చెప్పాను కదా, ఇక్కడ చూస్తే మీకు క్లారిటీ వచ్చింది చూసారా. నేనైతే అలాగే సెలెక్ట్ చేస్తాను, హెచ్ ఫోర్ పెట్టుకుంటాను, హెచ్ వన్ హెచ్ ఫోర్లో చూస్తాను. కానీ మీరు ఏం ట్రేడింగ్ చేసినా, ఇంట్రాడే చేసినా సరే, ఫైవ్ మినిట్స్లో చేసినా, ఫిఫ్టీన్ మినిట్స్లో చేసినా, ఎందులో చేసినా సరే ముందు డైలీలో వచ్చి చూసుకోవాలి ఒకసారి. ఒక్క స్కాల్పింగ్ తప్పించి షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ దేనికైనా సరే మీరు డైలీ అనేది కంపల్సరీ చూసుకోవాలన్నమాట. మీరు యూజ్ చేయాల్సింది ఏంటంటే swing trading కోసం హెచ్ వన్ హెచ్ ఫోర్ ఈ రెండు యూజ్ చేస్తే సరిపోతుంది swing trading కోసం అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.